బిల్ క్లింటన్ గారు ఇక్కడ ఒక ఇరవై నిమిషాల పాటు ఆయన అయిపోయిన తర్వాత కొంచెం రిఫ్రెష్ అయ్యి హైటెక్ సిటీకి వెళ్ళాలి. మాకు అప్పుడు ఎంత ఇదంటే ఒకే ఏసీ ఉన్న ఒకే రూమ్ ఉండేది డాక్టర్స్కి, అది కూడా సూపరింటెండెంట్ రూము. బిల్ క్లింటన్ గారు అక్కడికి వెళ్ళి రెస్ట్ తీసుకోవటం లేదు, కానీ రిఫ్రెష్ అయ్యి అక్కడి నుంచి బయలుదేరాలి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏ విధంగా కలవాలనుకుంటున్నప్పుడు నాకు తెలిసింది ఏంటంటే అది ఇంకా రిఫ్రెష్ అవుతారని తెలిసినప్పుడు అక్కడికి వెళ్తే మీరు కూడా కలవచ్చు అని చెప్పడం నేను ఆయన గారికి జరిగింది. రాత్రి రెండున్నరకి నెక్స్ట్ డే ప్రోగ్రామ్ ఉన్నప్పుడు ఆ విధంగా వాళ్ళు కలిశారు. ఆ రోజున ఏసీ పని చేయకపోతే ఒక దెబ్బ కూడా కొట్టారు బిల్ క్లింటన్ గారు. అది చాలా పెద్ద న్యూస్ వచ్చింది. కొడితే కూడా మీ దగ్గర ఫ్యాన్లు ఏసీలు ఫ్యాన్లు తిరుగుతాయి అన్నారు. అంటే మనకు చిన్నప్పుడు తెలుసు మనం దెబ్బ కొడితే ఫ్యాన్ తిరుగుద్ది అని. ఆ విధంగా స్విచ్ లూజ్గా ఉండటం ఏదో జరిగింది. అది ఒక మాకు ప్రపంచవ్యాప్తంగా మహావీర్ హాస్పిటల్ సర్వీస్ చేస్తున్నది అని చెప్పటానికి జరిగిన కార్యక్రమం ఇంటర్నేషనల్ యాక్టివిటీ. ఇవాటికి కూడా చూసుకున్నట్లయితే ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి బా ఇండియాలో జరుగుతున్న కార్యక్రమం మహావీర్ మోడలు ప్రపంచవ్యాప్తంగా అమలవటం, అందులో నేను భాగస్వామిని అవ్వటం, నా బుడతా భక్తి అంటారు కదా, ఓ చిన్న నా సహాయంతో అటువంటి పెద్ద లీడర్ని ఒక పెద్ద కార్యక్రమాన్ని మహావీర్ హాస్పిటల్ ఆర్గనైజ్ చేయటం అనేది నేను ఇప్పటికీ జీవితంలో మర్చిపోలేను.